ఎరిగిన వారు సంఘంలో ఉన్నారు. తమ్ముడు వినయ్ని బట్టి వందనాలు. వినయ్ నిర్మల్ వెళ్ళి నిర్మల్ నుంచి మరలా రాత్రి బయలుదేరి ఇక్కడికి వచ్చి తప్పనిసరిగా ఆరాధనలో పాలు పంపులు పొందుతాడు. అన్నిటికీ మించి నిర్మలు వినయ్ ఈ సంఘములో వాక్యం ద్వారా బలపరచబడి మరి ఇదే సంఘములో దేవుని యొక్క పనిలో పరిచర్యలో ఉండడం అన్నది గొప్ప ధన్యత. తను ఎన్నో మార్లు తన హృదయాభిలాషను నాతో ఎక్స్ప్రెస్ చేశాడు. దానిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేకమైన ఉదయకాల సమయంలో ఈ చదవబడినటువంటి కీర్తన భాగం నూట ముప్పై మూడవ కీర్తనని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం.
इस सुबह के समय में अपन भजन संहिता एक सौ तैंतीस के जो अध्याय है उसके बारे में अपन मनन करेंगे।
ఈ నూట ముప్పై మూడవ కీర్తన కూడా ఇది యాత్ర కీర్తనలలో ఒక కీర్తన.
भजन संहिता एक सौ तैंतीस भी एक यात्रा का गीत है।
యాత్ర కీర్తనలు కొన్ని ఉన్నాయని మనందరికీ తెలుసు.
यात्राओं का गीत जो अध्याय थोड़े अध्याय है अपन सभी को मालूम है। ये
నూట ఇరవయవ కీర్తన నుండి నూట ముప్పై నాలుగవ కీర్తన వరకు
एक सौ बीस अध्याय से एक सौ चौंतीस चौंतीस अध्याय तक जो यात्रा का गीत है,
ఈ పదిహేను కీర్తనలు యాత్ర కీర్తనలుగా పిలువబడ్డాయి.
ये पंद्रह अध्याय जो हर ये अध्याय पूरे यात्राओं का गीत है। ये
నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ప్రకారముగా ఇశ్రాయేలులందరూ కూడా యెరూషలేము ప్రాంతానికి సంవత్సరానికి మూడు సార్లు వెళ్ళాలి.
कि निर्गमन में भी अपन वचन में देख सकते हैं कि जो इजरायली लोग यरूशलेम को जाते हैं, यात्रा जो करते हैं परमेश्वर का उपस्थिति के लिए, आराधन करने के लिए,
సంవత్సరమునకు ముమ్మారు దేవుని ఆలయమునకు వెళ్ళి దేవునిని ఆరాధించాలన్నది దేవుని యొక్క కట్టడ లేదా దేవుని నియమం.
कि परमेश्वर का नियम ये है कि इजराइल लोग साल में यात, यात्रा करते हैं, हर साल तीन बार यात्रा करके परमेश्वर के उपस्थिति में जाके उनका आराधन करता है।
నూతన సంవత్సరం లేదా నూతన సంఘ నూతన నిబంధన సంఘానికి ప్రభు ఇచ్చిన నియమం ఏమిటంటే ప్రతి ఆదివారము ప్రతి దినము ప్రభువుని ఆరాధించే బిడలముగా ఉండాలి అన్నది ప్రభు నియమం.
ये नए नियम में जो प्रभु अपने को जो दिया है, ईसा जिया जो दिया है, उसके हिसाब से अपन हर दिन हर हर आदिवार में अपन परमेश्वर के उपस्थिति में आके अपन आराधन करना चाहिए।
దేవునిని ఆరాధించకూడదని శాసనాలు పుట్టబోయే దినము ఒకటి వస్తుంది.
कि एक दिन आता है कि अपन संसार में देख सकते, एक दिन ऐसा आता है कि परमेश्वर को आराधन नहीं करना बोल के एक आता है।
అనిత ఆపు యూపీసేనా యూపీఏనా యూపీ యూపీ రాష్ట్రంలో అభి సండే చుట్టి నయ్యే చుట్టి నికాల్ దియా. ఆదివారము ఆరాధన చేయడం లేదా ఆదివా ఆదివారం హాలిడేని ఉత్తరప్రదేశ్లో తీసేశారు.
जो यूपी जो यो, यूपी राष्ट्र में जो आद, आदिवार का जो रविवार का जो दिन है उस दिन छुट्टी निकाल दिए गया है
ఆదివారం ప్రభువుని ఆరాధించే దినమని, ఏదో ఒక రకంగా ఆత్మీయులు ప్రభువుని ఆరాధించకుండా చేయాలని ఆదివారం సెలవు దినాన్ని తీసేశారు.
कि अपन सभी विश्वासी हो सब जो मसीह में जो रहते हैं हर हर आदिवार अपन परमेश्वर को उपस्थिति में अपन आराधन करते हैं, उनको मालूम है, इसलिए उन लोगों का ये दंड देने के लिए उन लोग निकाले गए कि ये ये हॉलीडे को।
Mark my words and remember these things in your heart. నీ హృదయంలో ఈ మాటను జ్ఞాపకం పెట్టుకో. ఒకానొక రోజున దేశమంతా it's going to be implemented.
आपके आपके मन में ये बात लिख लिख लीजिए कि एक ना दिन एक आएगा कि हर संडे हॉलीडे दीजिए, हॉलीडे हॉलीडे निकाले दियागा।
I don't know ఎంతమంది బిడ్డలు త్యాగపూరితంగా ఆ రోజు సెలవు లేకపోయినా ప్రభువుని ఆరాధించడానికి కూడి వస్తారో నాకైతే తెలియదు.
कि मुझे ये बात मालूम नहीं है कि, कि अगले अगले साल में अगले वर्ष में कि हर कोई विश्वासी जो आदि आदिवार के दिन परमेश्वर को आराधन के लिए आते कि नहीं आते की।
సో కాబట్టి ఇశ్రాయేలులకు ప్రభు ఇచ్చిన కట్టడి ఏమిటంటే, they need to go to the presence of God every year three three times they need to worship the Lord.
कि परमेश्वर परमेश्वर इजराइलों को ये नियम दिया कि हर हर साल उन लोग तीन बार कि यरूशलेम में जाके परमेश्वर का उपस्थिति में जाके उन लोगों का आराधन करना है।
వారు చేయవలసిన మూడు కార్యాలు ఏమిటంటే, ఒకటి దేవుని యొక్క మందిరానికి రావాలి.
कि उन लोगों का तीन तीन नियम तीन नियम के हिसाब से चलना है। एक तो परमेश्वर के उपस्थिति में आना है,
రెండవది ప్రభు సన్నిధిలో అర్పణలు అర్పించాలి.
कि प्रभु के उपस्थिति में उनके बलिदान देना है।
మూడవది ప్రభు సన్నిధిలో ఆరాధన చేయాలి.
कि तीसरा ये है परमेश्वर के उपस्थिति में आराधन करना है।
ఈ ఉదయకాల సమయంలో ఆత్మీయ బిడలుగా ప్రభు సన్నిధిలో కూడిన మనందరము కూడా దేవుని సన్నిధిలో ప్రతి ఆదివారం దేవుని మందిరానికి ఎందుకు వస్తామంటే బలులు అర్పించడానికి వస్తాం.
कि इस सुबह के समय में आप आपको मैं स्मरण करना चाहता हूं कि हर विश्वासी हर मसीह मसीह परमेश्वर के उपस्थिति में इसलिए आना, मंदिर में इसलिए आना कि अपन बलिदान देने के लिए।
మీరు అడగొచ్చు, ఏ బలిని గురించి మీరు మాట్లాడుతున్నారు? బలిదానాలు ఆగిపోయాయి కదా. నూతన నిబంధనలో యేసు క్రీస్తు వారు కలువరి శిలువలో మరణించడం ద్వారా ఇక బలి అర్పించవలసిన పని లేదు కదా. నూతన నిబంధన సంఘానికి బలి అర్పించమని చెప్పిన మాట ఏమిటి అని అడగొచ్చు.
कि आपके मन में ये विचार ये विचार आया होगा कि बलिदान तो पुराने नियम में था, अभी तो नहीं है ना, यीशु मसीह में यीशु मसीह तो बलिदान हो गए ना, अब इस अब किस प्रकार की बलिदान बात कर रहे हो बोल के।
కీర్తనాకారుడైన దావీదు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఒక మాట జ్ఞాపకం చేస్తాడు.
कि दाऊद ने एक एक बात एक बात बोलता है
విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలిదానము అంటాడు.
कि दाऊद ने ये स्मरण कर, दाऊद ने ये वचन के बत, बत, बता जा रहा है कि आपके जो कुचलता हुआ जो मन है वो परमेश्वर को अच्छा है।
When you come to the presence of God, you need to come with a broken heart.
आप जो परमेश्वर के उपस्थिति में आता है, आप जो कुचलते हुए मन से आना पड़ता है
దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయముతో ఆయనను ఆరాధించే విశ్వాసులముగా ఉందుముగాక.
कि परमेश्वर के मंदिर में अपन सभी विश्वासी और विश्वासी लोगों जो मन कुचल कुचलते हुए मन से अपन आराधन करना है परमेश्वर को।
విరిగి నలిగిన హృదయము కలిగిన వారి యందు నేను దృష్టించుతానని నా యేసయ్య చెప్పాడు.
वचन बोलता है, वचन बता रहा है कि अपन अपना जो कुचलते हुए मन जो परमेश्वर को अच्छा है और वो सौंपे हुए सब मन जो है वो उसके ऊपर आके परमेश्वर का आके है
గర్వపు హృదయము దేవుని సన్నిధిలో ఉండకుండా ఉండునుగాక.
कि जो गर्व से मन रहता है वो परमेश्वर की उपस्थिति में नहीं रहना है।
దేవుని యొక్క బిడలగా తగ్గింపు కలిగి దీనత్వము కలిగి ప్రభు సన్నిధిలో విరిగి నలిగిన మనస్సు గలవారమై యేసయ్యను ఆరాధించే అద్భుతమైన ఆధిక్యత కలిగి ఉందుముగాక.
कि अपन सभी विश्वासी जो मसीह के लोग हैं परमेश्वर की उपस्थिति में अपन जो कुचलते हुए मन हर दीनता से और धीरज से चलना है और उनके उन, उनके उपस्थिति में आराधन करना चाहिए।
ఈ నూట ముప్పై మూడవ కీర్తన మూడు వచనాలు మూడు విషయాలు చెప్తూ ఉన్నాయి.
कि भजन संहिता एक सौ तीस एक सौ तैंतीस में ये तीन मनन बता रहा हूं मैं
మొదటి వచనంలో జ్ఞాపకం చేస్తూ ఈ మాట అంటాడు,
कि पहले पहले वचन में ये बता रहा है
సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటాడు.
कि पहले वचन में ये दाऊद में इस प्रकार लिखता है कि देखो या क्या ही भली और मनोहर बात है कि भाई लोग आपस में मिलना रहना।
దేవుని యొక్క బిడలగా ఐక్యత కలిగి ఉండడం దేవుని యొక్క ప్రణాళిక.
कि प्र, हर हर भाई लोग की प्रभु में अपन सभी लोग मिलजुल के रहना है।
ఐక్యతను పాడు చేసేవాడు ఒకడున్నాడు, వాడు అపవాది.
ये जो भाई लोग आपस में मिलजुल के रहना है उसको उसको दंड देने के लिए, उसको तोड़ने के लिए एक एक मनुष्य है
ఇర్మియా, ఇటు చూడాలి, మీరు మీరు మాట్లాడుతున్నారు, డిస్టర్బెన్స్గా ఉంది ప్రభు పని. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట దేవునికి అంగీకారయుక్తమైనది.
कि भाई लोग जो मिल मिल बांट के जो रहते हैं वो परमेश्वर को अच्छा है।
అపవాది దేశము దేశానికి మధ్యలో వారికి ఐక్యత లేకుండా చేస్తాడు.
ये जो संसार में जो रहता है उन जो है विश्वासी लोगों को परमेश्वर को जो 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 संबंधी को तोड़ना चाहता है,
భార్య భర్తలకు మధ్యలో ఐక్యత లేకుండా చేస్తాడు.
जो पति पत्नी जो उसके बीच में जो संगति है तोड़ना चाहता है, उन
అన్నదమ్ముల మధ్యలో ఐక్యత లేకుండా చేస్తాడు.
जो भाई के जो भाई के लोगों में भी तो वो जो वादा है वो तोड़ना चाहता है। उन
అపవాది యొక్క పని అంతా కూడా he has a desire to divide the people and destroy the people.
जो संसार का वो जो राजा है उसको वो ये सभी जो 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 मिलजुल के जो रहना है उसको तोड़ना चाहता है।
My God is a God who can build your life, who can build your family.
कि परमेश्वर अपना परमेश्वर ऐसा परमेश्वर है अपना जो जीवन को और अपने जो पति पत्नी को हर जो हर बंद को निर्माण करता है, निर्माण करता है।
అందుకనే అందుకనే చెప్పబడిన మాట ఏమిటంటే సహోదరులు ఐక్యత కలిగి ఉండుట మంచిది.
कि बता वचन में बता बत, बता रहा जा रहा कि भाई लोग जो मिलजुल के रहना है मनोहर की बात है वो।
ఒక వ్యక్తి లేదా ఆత్మీయ బిడ్డలలో ఐక్యత ఎలా వస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఐక్యపరిచేవాడుగా ఉన్నాడు.
कि अब एक विश्वासी लोग में जो संस, विश्वासी लोग जो परमेश्वर के जो जो भंग जो रहता है वो किस प्रकार के आता है, जो पवित्र आत्मा से आता है।
The Spirit of God has a capability and ability to unite us.
कि परमेश्वर का परमेश्वर का जो पवित्र आत्मा है उसके द्वारा ही अपन मिलजुल के रह सकता है।
పరిశుద్ధాత్మ దేవునికి ఉన్న సమర్థత ఏమిటంటే విడిపోయిన కుటుంబాలను కలపగలిగిన వాడు, కట్టగలిగిన వాడు, ఐక్యపరచగలిగిన వాడు ఆయనే. నమ్మిన వారు స్తోత్రం చెబుదాం.
हालेलुया। जो पवित्र आत्मा है उनको जो सामर्थ्य है अपने जो संगति करने के लिए, परमेश्वर के संगति करने के, अपने परिवार में संगति करने के लिए।
We read book of Ephesians chapter number four verse number one. ఎఫెసీయులకి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటో వచనం ఈ మాట రాయబడి ఉంది. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరిని ఒకరు ఏం చేయాలి? సహించాలి. సో దేవుని యొక్క వాక్యములో చెప్పబడిన మాటదే, ఆత్మ కలిగించు ఐక్యతను ఒకరొకరు ఏం చేయాలి? కాపాడుకోవాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
कि कि वचन में भी यही बता रहा है कि जो जो आत्मी लोग है वो पूरे परमे पवित्र आत्मा से और एक दूसरे के संगति करते हुए चलना है।
ఈ మూడు వచనాలు మూడు విషయాలు నేను చెప్పేస్తాను. నెంబర్ వన్, మొట్టమొదటి మొట్టమొదటిది ఏమిటంటే we need to have a unity because we are born from the Spirit. పరిశుద్ధాత్మలో మనము జన్మించిన వారము కాబట్టి ఐక్యత కలిగి బ్రతకవలసిన వారము.
कि पहले मनन में यह है कि अपन परमे पर, पवित्र आत्मा से जो जो मनन हुए है उसके उसके हिसाब से अपन सभी लोग संगति में रहना है।
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో శాంసోను పరిశుద్ధాత్మ దేవుడు తనను వెడలిపోయిన సంగతిని ఎరుగక తన యొక్క తాళ్లను తను తెంచుకొనగలడని ఆ విరజిల్లుతూ పైకి లేచినప్పుడు తనకు అర్థమైనది ఏమిటంటే పరిశుద్ధాత్మ దేవుడు తనను విడిచి వెళ్ళాడని అర్థమైపోయింది.
कि अपन अपन मैं स्मरण करना चाहता हूं कि जो समसोन के जो प, प, पवित्र पुस्तक में बता रहा है कि उसके उसके ऊपर से जो पवित्र आत्मा से जो निकल गया है उसको जो मालूम नहीं था, जब उन जो भेड़ियों से बंद बंधित था उस समय पे उन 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 छीनना चाहता है फिर भी नहीं हुआ। उस समय पे उसको याद आता कि मैं पवित्र आत्मा खो चुका हूं।
ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ కుటుంబాల్లో భేదాలు పుట్టి అన్నదమ్ముల మధ్యలో ఐక్యత లేక, భార్యాభర్తల మధ్యలో ఐక్యత లేక, స్నేహితుల మధ్యలో కుటుంబంలో ఐక్యత లేక ఒకవేళ బ్రతుకుతుంటే అది నా దేవుని వల్ల కలిగినది కాదు, అది అపవాది వల్ల కలిగినదని ఎరిగి ఉండాలా.
मैं एक बात याद करना चाहता हूं कि आपके भाई लोगों में जो संगति नहीं है और परिवार में संगति नहीं है और पति पत्नी में बीच में संगति नहीं है, मगर ये बात ये ये स्मरण करता कर, करना चाहता हूं कि वो वो जो किया है परमेश्वर ने नहीं किया, मगर ये संसार में जो राजा है उनने किया है।
Unity comes from the Spirit of God.
कि जो जो संगति है वो पवित्र आत्मा से आता है।
The division comes from the the devil.
कि वो जो जो संगति तोड़ने का है वो जो अप, जो शैतान से आता है।
నిర్మించేవాడు నా ప్రభు, వాడు విడగొట్టేవాడు అపవాది.
जो निर्माण जो निर्माण करता है अपना परमेश्वर है, मगर जो संगति तोड़ने वाला है वो शैतान है। वो
సో ఐక్యత ఎలా వస్తుంది అంటే మనము ఆత్మలో జన్మించిన వారము కాబట్టి ఐక్యత మనము కలిగి ఉంటాం.
कि अपन परमेश्वर पर, अपन अपने बीच में संगति किस प्रकार के आता है, जब अपन पवित्र आत्मा से जो मनन हो उस प्रकार में अपने अपने को संगति मिलता है।
అదే అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి నాలుగులో అంటాడు, శరీరం ఒకటే, ఆత్మ ఒకటే, ఆ ప్రకారముగా పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యందు పిలువబడిన వారము. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే, అందరికి తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని జ్ఞాపకం చేస్తున్నాడు. We are one in Christ.
कि एफिसियों में जो वो लिखे गए वचन में स्मरण कर, करने करने पे ये याद आता है कि अपन मसीह में सभी लोग एक ही है।
సో మొట్టమొదటిది మన ఆత్మ ద్వారా పుట్టిన వారం కాబట్టి ఐక్యతను కలిగి ఉంటాం.
कि अपन पहले पहले स्मरण करना चाहता हूं कि अपन सभी लोग पवित्र आत्मा से मनन हुए, इसलिए अप, अपन संगति में रहते हैं।
సో ఈ లేఖన భాగంలో రెండో విషయాన్ని ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే, ఈ ఐక్యత మనకు ఎలా వస్తుందంటే we are anointed by the Holy Spirit. పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడిన వారం కాబట్టి ఈ ఐక్యత మనలో ఉంటుంది.
कि ये संगति इसलिए आता है कि अपन पवित्र आत्मा से जो अभिषेक है, इसलिए अपने को संगति रहने के लिए जो बलवंत मिलता है।
ఐక్యతను గురించి జ్ఞాపకం చేస్తూ అది తల మీద పోయబడిన ఆ పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. It speaks about anointing of the God.
यहाँ पे वचन में ये बता रहा कि या तो उस उत्तम तेल के समान है जो हारून के सिर पर डाला गया था, हर उसी की दाढ़ी पर बहकर उसके वस्त्र के छोर तक पहुंच गया है। यहाँ पे बता रहा जा रहा है कि पवित्र आत्मा से जो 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 अभिषेक है, अभिषेक के बारे में बता रहा जा रहा
నిర్గమ నిర్గమకాండ ఇరవై తొమ్మిది ఇరవై ఏడు ఇరవై తొమ్మిది ఏడో వచనం అంటాడు, అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అతనిని అభిషేకించవలని జ్ఞాపకం చేస్తాడు. అంటే ఈ రెండో వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు, ఐక్యత అనేది ఎలాగ కలుగుతుందంటే ఆత్మ ద్వారా అభిషేకించబడడం ద్వారా కలుగుతుంది.
कि निर्गमन के वचन में बता रहा जा रहा कि अपन जो जो संगति है जब परमेश्वर पवित्र आत्मा से जो अभिषेक है उसके साथ आ, आता है।
Unity is necessary.
कि संगति बहुत जरूरी है, बहुमूल्य है वो।
కుటుంబ కుటుంబాలలో సంఘాలలో ఐక్యత కావాలి.
कि पर अपने अपने परिवार में और ये ये कलेशिया में संगति रहना जरूरी है।
ఒకే సంఘంలో ఉంటారు, ఐక్యత లేకుండా బ్రతికేవారు ఉన్నారు.
कि एक ही कलेशिया में रहते हैं मगर एक दूसरे में वो संगति नहीं रहता है।
ఒకే కుటుంబంలో బ్రతుకుతారు, ఐక్యత లేకుండా బ్రతుకుతారు.
कि एक ही परिवार में बीच में जो भेद भेद आता है।
ఒకే పట్టణంలో ఒకే ప్రాంతంలో ఉంటారు, ఒకరితో ఒకరు మాట్లాడుకోరు.
कि एक ही ए, ए, एक ही कलेशिया में रहते हैं मगर एक दूसरे से बातचीत नहीं करते हैं।
అయ్యో, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఐక్యత కలిగించేవాడు ప్రభువారు, కుటుంబాలలో భేదాలు పుట్టించేవాడు అపవాది.
कि परमेश्वर के परमेश्वर के उपस्थिति में पवित्र आत्मा से ये बात बता रहा हूं कि जो संगति है पवित्र आत्मा से होता है, मगर जो जो संगति जो तोड़ता है शैतान से आता है।
నెంబర్ త్రీ, మూడవ సంగతి నేను జ్ఞాపకం చేసే త్వరగా ముందుకు వెళతాను. రెండవ విషయం, మనందరము ఆత్మచేత అభిషేకించబడి ఉంటే ఐక్యత మనలో నిలిచి ఉంటుంది.
कि दूसरे बात और एक बार स्मरण करना चाहता हूं कि सब अभी सभी लोग अपन संगति में रहने रहने के लिए पवित्र आत्मा से चलना चाहिए।
Every believer need to be anointed by the Holy Spirit every day.
भी हर विश्वासी, हर मसीह लोग हर दिन हर दिन पवित्र आत्मा से अभिषेक रहना चाहिए।
దేవుని ఆత్మచేత దర్శించబడిన వారమై బోధించబడే విశ్వాసులముగా ప్రతి ఒక్క వ్యక్తి ఉందుముగాక.
आमीन। हर मसीह हर मसीह प्रभु से अपन दर्शन देख लेते हैं, हर उदाहरण से अपन चलना चाहिए
The anointing of the Holy Spirit is available every day.
कि परमे परमेश्वर का जो पवित्र आत्मा से है उसका अभिषेक हर दिन अपने साथ रहता है।
పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అభిషేకించడానికి, మన కుటుంబాలను కట్టడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు.
कि पवि, पवित्र आत्मा हर दिन अपने लिए तैयार है अपने को अभिषेक करने के लिए, अपने परिवार लोगों को अभिषेक करने के लिए।
మూడో విషయం ఏమిటంటే, మూడో వచనంలో జ్ఞాపకం చేస్తాడు, ఐక్యత ఎలా వస్తుందంటే ఆత్మ ద్వారా పుట్టిన వారికి ఐక్యత వస్తుంది.
तीसरी बात, तीसरी वचन में कि कि किस किस लोगों में संगति आता है, उसी लोगों में कि पवित्र आत्मा से जो मनन हुआ है उसी लोगों से आता है।
We are born in spirit, that's the reason we have a unity in our church, in our life.
कि अपन पवित्र आत्मा से मनन हुआ है इसलिए थी अपने बीच में संगति रहता है।
మనందరికీ ఐక్యత ఉంది because we are anointed by the Holy Spirit.
कि अपन सबके बीच में जो संगति है इसलिए कि पवित्र आत्मा से अपन अभिषेक है।
మూడో విషయం అక్కడే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, we have a unity because we are refreshed by the Holy Spirit.
कि
Refreshed by the Holy Spirit.
कि अपन
Refreshment ఏమంటాం అసలు తెలుగులో? నీకు హిందీ దొరకాలంటే ముందు తెలుగు దొరకాలి. రిఫ్రెష్మెంట్ ఏమంటాం?
नूतन पर
నూతనం. ఇంకా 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 పదాలు డేవిడ్. రిఫ్రెష్మెంట్స్ అప్పుడప్పుడు ఇస్తుంటారు కదా, రిఫ్రెష్మెంట్స్ అంటే ఏంటి అమ్మా? సర్ప్రైజ్ రిఫ్రెష్మెంట్ అంటే కాదమ్మా, పరిపూర్ణత. ఇంకా ఇంకా కరెక్ట్ పదం రావాలి అన్నా. ఎవరైనా కాశీ అన్న ఏమైనా హెల్ప్ చేస్తావా? రిఫ్రెష్మెంట్స్ అనా క్రొత్తదనం, తాజాదనం. ఇంకా ఇంకా బిబిలికల్ టర్మ్స్ రావాలా. అది కరెక్ట్గా వచ్చినప్పుడు ఇది అని అర్థమైపోద్ది. జీవింపజేయటం. ఓకే సరే, ఈ ఇక్కడ ఈ లేఖనాన్ని చదువుదాం. సీయోను కొండ మీద దిగి వచ్చిన వచ్చు హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు.
तीसरी वचन, यह हेरमोन की उस ओस की समान है जो सियान सियोन की पहाड़ों पर गिरा है। यहोवा ने वहीं सदा के जीवन की आशीष ठहरा है।
సో ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఈ రిఫ్రెష్ అన్న మాట మధ్యలో బ్రేక్ చేయాలి. ఎప్పుడైనా స్పెల్లింగ్స్ నేర్చుకునేటప్పుడు స్కూల్లో పదము పొడవుగా ఉంటే ఏం చేస్తాం? మధ్యలోకి ఎరగొట్టేస్తాం. ఇప్పుడు రిఫ్రెష్ని రీ ఫ్రెష్ కదా, రీఫ్రెష్ అవ్వడం. ఒకసారి ఒకవేళ నలిగిపోయి ఉంటే, ఒకవేళ అలసిపోయి ఉంటే మరలా తిరిగి బ్రతికించబడడం, మరలా పునరుద్ధరణ జరగడం. ఇక్కడ ఏమంటాడంటే సీయోను కొండ మీద దిగవచ్చు, హెర్మోను మంచు వలె ఉండును అంటాడు.
यहाँ पे वचन में बता रहा है कि जो सियोन
అన్నా తెప్పరిల్లటం, ఆ తెప్పరిల్లటం బాగానే ఉంది, తెప్పరిల్లడం.
कि यहाँ पे वचन में बता रहा है कि सियोन से पा, पहाड़ों पर गिरा है।
Thank you. So ఇక్కడ జ్ఞాపకం చేయబడిన మాట ఏమిటంటే మనకి ఐక్యత ద్వారా, ఐక్యత అనేది ఎలా కలుగుతుందంటే, ఐక్యత అంటే ఎలా కలుగుతుందంటే ఆత్మ ద్వారా జన్మించినప్పుడు ఐక్యత కలుగుతుంది. రెండవది ఆత్మ ద్వారా అభిషేకించబడడం ద్వారా అభిషేకించబడడం ద్వారా ఐక్యత కలుగుతుంది. మూడవది ఆత్మ ద్వారా ఉజ్జీవింపబడడం లేదా తెప్పరిల్లబడడం ద్వారా మనలో ఐక్యత కలిగి ఉంటామని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
यहाँ पे तीन तीन बातों को याद करता हूँ, स्मरण करता हूँ कि पहले पहले अपने बीच में संगति संगति आने के लिए कि प, प, पवित्र आत्मा से अपन परमित पवित्र आत्मा से चलना चाहिए। और दूसरी बात यह है कि पवित्र आत्मा से अपन आ, मनन करना चाहिए। और तीसरा यह है कि पवित्र आत्मा से अपन मन फिराने के लिए अपन चलना चाहिए।
సో కీర్తన యెషయా మన క్షమించాలి సామెతల గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో అంటాడు, రాజు క్రో కోపము సింహము గర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురుసు మంచు వంటిది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సో యెషయా గ్రంథంలో జ్ఞాపకం చేస్తూ పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం అంటాడు, యెహోవా నాకు సెలవిచ్చుచున్నాడు, ఎండ కాచుచుండగా వేసవి కాలమున మేఘములు మంచు కురుచుచుండగాను నేను నిమ్మళపరిచి నా నివాస స్థలమున కనిపెట్టుదును అని జ్ఞాపకం చేస్తున్నా. అంటే మన దేవుడు ప్రియులారా మనలో మరలా ఉజ్జీవాన్ని కలుగు చేసే దేవుడు, తిరిగి బ్రతికింపజేసే దేవుడు. అది ఎప్పుడు కలుగుతుందంటే ఆత్మ ద్వారా మనం రీయునైట్ చేయబడినప్పుడు.
कि अपना अपना परमेश्वर ऐसा है कि अपने अपने को उत्साहित करता है पवित्र आत्मा से अपन अपन संगति करने, जब जब उस समय पे अपने संगति में हर बीच में आता है।
ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కూడిన మనందరము కూడా
कि अपन ये सुबह के समय पे परमेश्वर के सभी सभी लोगों
దేవుని యొక్క సన్నిధిలో మన హృదయాలను పరిశీలన చేసుకుందాం.
परमेश्वर के उपस्थिति में अपने हृदय को प-, परखेंगे।
మన జీవితాలలో ఐక్యత ఎలాగున్నదో పరిశీలన చేసుకుందాం.
अपने अपने जीवन में ये संगति जो हर आसपास कैसा है वो परख करेंगे।
We must we must also need to remember the unity comes from God.
कि अपन स्मरण करना चाहिए कि संगति केवल अपने परमेश्वर से आता है,
మన దేవుడు ఐక్యపరచగలిగిన వాడు.
कि अपना परमेश्वर एक दूसरे को संगति के मिलने के लिए सहायता करता है,
దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ ఐక్యత ఉంటుంది.
कि परमेश्वर का पवित्र आत्मा जहाँ है उपस, वो उपस्थिति में वहाँ पे संगति रहता है।
ఏ కుటుంబాలలో అపవాదికి చోటు ఉంటుందో ఆ కుటుంబాలు పతనానికి దారితీస్తాయి.
कि किस पर, प, परिवार में जो शैतान को जहाँ पे उपस्थिति है वो परिवार को तोड़ देगा उन्हें।
క్రైస్తవులుగా ఆత్మీయులుగా పిలువబడి డివోర్స్ కొరకు అప్లై చేసి కోర్టులు చుట్టూ తిరిగేవారు లేకపోలేదు.
कि अपने मसीह लोगों जो पति पत्नी जो है फिर भी मसीह में, में रह के भी जो संसार में देख सकते हैं डिवोर्स के लिए जाते हैं।
God will never destroy our life.
कि परमेश्वर अपने जीवन को जीवन को निर्माण करता है।
God will never divide any family, any members from the church.
परमेश्वर कभी नहीं तोड़ेगा अपने अपने परिवार को।
Our God is a God who unites us. దేవుడు మనల్ని ఐక్యపరిచేవాడు.
कि परमेश्वर अपने को संगति, एक दूसरे को संगति रहने के लिए उत्साहित करता है।
ఈ ఉదయ ఈ ఉదయకాల సమయంలో కుటుంబాలలో కానీ, బంధువుల మధ్యలో కానీ, స్నేహితుల మధ్యలో కానీ ఏదైనా డివిజన్ ఉంటే అది దేవుని ద్వారా కలిగినది కాదు, అపవాది ద్వారా కలిగినదని వారితో ఐక్యపరచబడే బిడ్డలుగా ఉందాం.
आमीन। या ये सुबह के समय में भाई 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 लोगों के बीच में या परिवार के लोगों के बीच में या पति पत्नी के जो बीच में जो संगति नहीं है, जो जो भेद है, जो बे, भेद आए सो है वो पर, आए सो है परमेश्वर से नहीं मगर शैतान से आए सो, मगर इस वो भेद को जोड़ने के लिए परमेश्वर एक ही है।
కూర్చో, కూర్చున్నారా? కూర్చో, కూర్చో. Let us examine our life this morning.
ये सुबह के समय में अपने जीवन को परखेंगे
పరిశుద్ధ సన్నిధిలో, దేవుని దేవుని యొక్క సన్నిధిలో మన హృదయాలను పరిశీలన చేసుకుందాం.
कि परमेश्वर की उपस्थिति में अपने मन को परखेंगे।
దేవుని సన్నిధిలో అర్పణ అర్పించేటప్పుడు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నీ అర్పణ దేవుని సన్నిధిలో అంగీకరించబడాలంటే నీ సహోదరుడితో నువ్వు సమాధానముగా ఉండాలి.
कि अपन वचन में देख सकते हैं कि परमेश्वर के उपस्थिति में अपन जो बलिदान देते हैं वो बलिदान परमेश्वर को अच्छा लगता ही नहीं लगता, कि जब भी अच्छा लगेगा कि अपने भाई लोगों के साथ मिल मिल के रहे रहे तो
భార్య భర్తతో సమాధానము కలిగి బ్రతకాలి, భర్త భార్యతో సమాధానము కలిగి బ్రతకాలి.
कि पति पत्नी के बीच में भी आपस में मिलजुल के रहना है।
Give time to the Holy Spirit in your family. The Holy Spirit can build your family and life.
परिवार पर, परिवार के <clears throat> परिवार के जो समय में जो उस समय पे पवित्र आत्मा को समय देना पड़ेगा।
ఈ ఉదయకాల సమయంలో మనందరం దేవుని సన్నిధిలో ఆరాధనలోనికి వెళదాం.
इस सुबह के समय में सभी लोग विश्वासी लोग जो आराधन में जाएंगे
దేవుని సన్నిధిలో ఒకవేళ ఐక్యత కాపాడుకునే విధంగా మన జీవితాలు లేకపోతే ఒక్కసారి పరిశీలన చేసుకొని ప్రభు సన్నిధిలో మన హృదయాలను పరీక్షించుకుంటూ ఆయన ఆరాధిస్తూ దేవుని సన్నిధిలో ముందుకి కొనసాగుదాం. Let us all stand together, let us worship our Savior. ఈ ఉదయకాల సమయంలో మనందరం లేచి నిలబడి ప్రభు సన్నిధిలో ప్రభువుని ఆరాధిస్తూ మనందరం ముందుకు కొనసాగుదాం.
इस सुबह के समय के अपने मन को पर, परखेंगे क्या किस बीच में जो मन में या भेदभाव है उसको उसको जोड़ने के लिए उसको परमेश्वर को आराधन करते हुए आगे जाएंगे।
Thank you తమ్ముడు వినయ్.
Thank you, thank you, thank you.
అందరం లేచి నిలబడదాం, ప్రభువుని కొద్ది నిమిషాలు ఆరాధన.